ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri తెలుగు జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నెల నాలుగవ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో సూర్యగ్రహం, kumbharasi లో శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, అలాగే వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యారాశిలో కేతుగ్రహం, వృశ్చిక రాశిలో చంద్ర బుధ గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ స్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వార ఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి రాశి నుండి రెండో స్థానంలో కుజ కుజగ్రహం వక్ర స్థితిలో ఉన్నారు. అలాగే నాలుగో స్థానంలో కేతుగ్రహం, ఆరో స్థానంలో చంద్ర బుధ గ్రహాలు, ఏడో స్థానంలో సూర్యగ్రహం, తొమ్మిదో స్థానంలో శుక్ర శని గ్రహాలు, అలాగే పదో స్థానంలో రాహుగ్రహం, పన్నెండవ స్థానంలో గురుగ్రహం వక్రించి ఉన్నది. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం ఈ మిథున రాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. అనుకూలత అంటే రాశ్యాధిపతి ఆరో స్థానంలో ఉన్నప్పటికీ సప్తమంలో రవి ఉండడం, అలాగే భాగ్యస్థితిలో శుక్ర శని గ్రహాలు, రాజ్యంలో పదవ స్థానంలో రాహుగ్రహం కొంత మంచి అనుకూలతని చూపిస్తున్నాయి. అయితే అనుకున్న పని అనుకున్నంత వేగంగా కాకుండా కొంత నెమ్మదిగా అవుతుందని తెలుస్తుంది. కాబట్టి ఆలోచన విధానం అంతా కూడా సరైన పద్ధతిలోనే ఉంటుంది. సరైన నిర్ణయాలు సకాలంలోనే తీసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది.
భూమి సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత పెరుగుతోంది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా మంచి సఖ్యతనే ఉంటుంది. గృహ వాహన యోగాదులన్నీ కూడా సాధారణంగా ఉన్నాయి. సంతాన విషయంలో మంచి అనుకూలత పెరుగుతోంది. సంతానం సంబంధించిన విషయాల్లో అనుకూలత బాగానే ఉంది. అలాగే ఆరోగ్య విషయం కూడా సాధారణంగా ఇబ్బంది లేకుండానే నడుస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన బాగానే కుదిరే అవకాశం ఉంది. అలాగే కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు, షేర్ మార్కెట్ని అనుసరించే వారికి ఈ వారం కొంత అనుకూలత పెరుగుతున్నట్టుగానే తెలుస్తోంది. భాగ్యస్థితి బాగానే వృద్ధి అవుతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఉద్యోగ స్థితిలో కూడా మంచి అనుకూలత ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేవారికి, దూర దేశాలు వెళ్ళేవారికి ఇది అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. అలాగే ఆర్థిక పరమైన విషయాల్లో కొంత లాభసాటిగానే ఉంటుందని తెలుస్తుంది. ఇంకా గురుగ్రహ ప్రభావం వలన అది కూడా వ్యయంలో వక్రించి ఉన్న గురుగ్రహ ప్రభావం కాబట్టి అది కూడా ఇప్పుడు అనుకూల స్థితిని, అనుకూల వాతావరణాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ వారం ఎటువంటి గ్రహ స్థితిగతుల వల్ల వచ్చే ఇబ్బందులేమి ఉండవు. అయితే చిన్న చిన్న మార్పులు ఏమిటంటే ఏ పనైనా సరే అనుకున్న వెంటనే కాకుండా కొంత నిదానంగా అవుతుంటాయని తెలుస్తుంది. కాబట్టి కొంచెం ఓపిక బట్టి నిదానంగా ఆలోచన చేసుకొని ప్రయత్నం చేయండి. అన్ని రకాల విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి పెట్టుకోండి. కాబట్టి ఇటువంటి ఈ మిథున రాశి వారికి ఈ వారం అన్ని రంగాల్లో, అన్ని విషయాల్లో కూడా మంచి అనుకూలత ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు గడించే అవకాశం కూడా ఈ వారంలో ఉన్నది. కాబట్టి ఇంకా మంచి శుభ లక్షణాలు కలగడం కోసం ఈ మిథున రాశి వారు ఈ వారం సూర్యగ్రహ ఆరాధన, పూజలు, నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం కూడా ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.